మీరు ఎప్పుడైనా చంద్రుడు రక్తంలాగా ఎర్రగా మారడాన్ని చూశారా? ఆ రాత్రి ఆకాశం మొత్తం గాఢమైన మిస్టరీతో నిండిపోతుంది. తంత్రశాస్త్రం చెబుతోంది, ఈ రక్తవర్ణ చంద్రగ్రహణం సమయంలో దెయ్యాల సంచారం, పిశాచాల క్రీడలు, శత్రుతంత్ర ప్రభావం బలంగా ఉంటాయి. ఈ రాత్రి మనుషులే కాదు, అదృశ్య శక్తులు కూడా మేల్కొంటాయి. అందుకే దీన్ని భయానక రాత్రి అంటారు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడున కనిపించబోయే ఈ గ్రహణం కేవలం ఖగోళ సంఘటన కాదు. ఇది ఒక రక్తచంద్రుడు, బ్లడ్ మూన్. చంద్రుడు ఎర్రగా మారడం అంటే అగ్నిశక్తి, రక్తశక్తి, మాయాశక్తి కలయిక. తంత్రంలో దీని శత్రువులపై శక్తి సాధన, రహస్య మంత్రసిద్ధి మరియు ఆత్మనియంత్రణ కోసం అత్యంత శక్తివంతమైన సమయంగా భావిస్తారు. కాని ఈ గ్రహణం పితృమాసంలో వస్తోంది కాబట్టి దీని ప్రభావం మరింత ఎక్కువగా ఉంటుంది. పితృమాసంలో గ్రహణం రావడమనేది ఒక దోషంగా పరిగణిస్తారు. తంత్ర గ్రంథాలు చెబుతున్నాయి, ఈ రాత్రి అవాంఛిత శక్తులు గర్భిణీ స్త్రీలకు, శిశువులకు, బలహీనులకు హాని కలిగించే అవకాశం ఉంటుంది. అందుకే పూర్వం నుండి గ్రహణ సమయంలో బయటికి పోకూడదు, ఆహారం తినకూడదు అని పెద్దలు హెచ్చరించారు. అది కేవలం మూఢనమ్మకం కాదు, ఒక ఆధ్యాత్మిక జాగ్రత్త. ఇలాంటి రక్తవర్ణ చంద్రగ్రహణం సమయంలో మనం ఏమి చెయ్యాలి? దై మొదట ఇంట్లో కర్పూరం లేదా దీపం వెలిగించి ఉంచండి. అది ప్రతికూల శక్తులను దూరం చేస్తుంది. రెండవది, తులసి, కుషాకడ్డిని ఆహార పాత్రల దగ్గర ఉంచితే ఆహారంపై గ్రహణ ప్రభావం ఉండదు. మూడవది, ఈ సమయంలో వారాహి మంత్రం లేదా ప్రత్యంగిరి మంత్రం లేదా నృసింహ కవచం జపిస్తే దోషం దూరమవుతుంది. నాలుగవది, చివరగా గ్రహణం ముగిసిన తర్వాత స్నానం చేసి పవిత్ర జపం చెయ్యాలి. తంత్రశాస్త్రం ఒక రహస్యం చెబుతోంది. ఈ రాత్రి ఎవరు భయపడతారో వారికిది శాపం. ఎవరైతే ధైర్యంగా శ్రద్ధతో పూజిస్తారో వారికి ఇది ఆశీర్వాదం. కాబట్టి ఈ రక్తవర్ణ చంద్రగ్రహణాన్ని ఒక అపశకునంలా కాకుండా ఒక శక్తివంతమైన ఆధ్యాత్మిక అవకాశంలా భావించండి.